వాలంటరీ ఉద్యోగానికి రాష్ట్రంలోనే మొదటి వ్యక్తిగా షేక్ రఫీ రాజీనామా. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండలం వాలంటరీ షేక్ రఫీ వాలంటీర్గా ఆంధ్రప్రదేశ్ లోని తృణప్రాయంగా మొదటి వాలంటరీ ఉద్యోగానికి రాజీనామా. ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? రిపోర్టర్ ప్రశ్నించగా ఆసక్తికరంగా వాస్తవాలను తెలిపారు.
కార్వేటి మండలంలో వా వాలంటీర్గా పనిచేస్తున్నారు.
అవును
మీరు వాలంటీర్గా ఎందుకు మొట్టమొదట రాష్ట్రంలో ఏ వాలంటీర్ తీసుకునే నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? దాని కారణాలు ఏంటి చెప్పగలరా రఫీ గారు?
చెప్తాం చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారిని మరలా సీఎం చేయాలని ప్రజల్లో ఈ ఎలక్షన్ కోడ్ రావడంతో మళ్ళా ప్రజల్లో తిరగడానికి మనకు అవకాశం ఇవ్వలేదు. సో అందుకనేసి ఎలక్షన్ కమిషనర్ వాలంటీర్ వ్యవస్థను మన ప్రజల్లోకి తిరగకూడదు అనేసి ఒక అంశము తీసుకొచ్చారు. సో దీనికి మేము వ్యతిరేకించి వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా చేశాను. ఎందుకంటే ఈ ఉద్యోగము మాకు ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు ఈ సమయంలో కానీ మనం అతన్ని సీఎం చేసుకోవాలని అతని కోసం మనం పని చేయకపోతే ఆ ఉద్యోగం వేస్ట్, మనకిచ్చిన ఉద్యోగం మనం వేస్ట్. ఐదు ఐదు సంవత్సరాలు మేము ప్రజలకి సేవ చేసాం, తిరిగి కష్టపడినాం. ఇప్పుడు ఉండే ఈ టూ మంత్స్లో మేము మనకిచ్చే ఫిఫ్టీ హౌసెస్ హండ్రెడ్ హౌసెస్లో తిరిగి కష్టపడి మనము మంచి మెజారిటీతో గెలిపించాలనేసి ఒక భావంతో మనం ఎవరికి ఇబ్బందికరం లేకుండా తిరిగి మంచి మెజారిటీ తీసుకురావాలనేసి ఒక ఉద్దేశంతో రాజీనామా చేశాను. సో అదేవిధంగా మా ఇంట్లో జగన్మోహన్ రెడ్డి వల్ల ఇప్పుడు ఈ ఐదేళ్ళలో సీఎం ఉండడంతో అనేక సంక్షేమ పథకాలు లబ్ధి పొందాం. మా అమ్మకైతే వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, నాకైతే అంగడికి అయితే వైఎస్ఆర్ తోడు పథకం కింద మేము లబ్ధి పొందాం. సో ఇన్ని లబ్ధి పొందుతూ మేము అతనికి ఆ రుణం తినే ఆ రుణం తీర్చే అవకాశం మాకు ఇప్పుడు వచ్చింది. సో అందుకనేసి ఈ ఎలక్షన్ కమిషనర్ ఇచ్చిన కోడ్ని మేము చట్టాన్ని అతి అతిక్రమించకూడదు అనేసి ఉద్దేశంతో నా వాలంటీర్ ఉద్యోగాన్ని నేను రాజీనామా చేశాను. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గంగాధర నెల్లూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మా అక్క అయిన కుప్పలక్ష్మి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని, వైసీపీ పార్టీకి కష్టపడి పని చేయాలని, సో ఆ ఉద్దేశంతో నేను వాలంటరీ ఈ ఉద్యోగానికి రాజీనామా చేశాను నేను. సో ముఖ్య లక్ష్యం ఏంటంటే మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేయాలనే ఒక లక్ష్యంతో ఈ వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా చేశా. సో రాష్ట్రం మొత్తం రానున్న రోజుల్లో అనేక వాలంటీర్లు రాజీనామా చేసి జగనన్నకి సైనికులుగా నిలుస్తారనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పొత్తు, జనసేన మరియు బీజేపీ. తెలంగాణలో చూస్తే కాంగ్రెస్తో పొత్తు. ఇతను చూస్తూ ఉంటే ఊసరవల్లిలా మారుతూ ఉంటాడు. ఏ రాష్ట్రానికి పోతే వాళ్ళతో పొత్తు. ఈయన పదవి కాంక్షతో ఎన్నైనా ఆడుతూ ఉంటాడు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క ఓటర్లు బాగా ఆలోచించండి. ఈ అవకాశాన్ని ఈ ఐదేళ్ళలో మాకు రెండు సంవత్సరాలు కరోనా వచ్చేసింది. ఈ రెండు సంవత్సరాల కరోనాలో కానీ ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఏ పథకాలైనా ఆగాయా? ఆగలేదు. కానీ మనకు ఉండేది రిమైనింగ్ మూడు సంవత్సరాలు మాత్రమే. మూడు సంవత్సరాల్లో అనేక సంక్షేమ పథకాలు ఇచ్చిన మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం నెరవేర్చిన ఏకైక మగోడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే. కాబట్టి మనకి ఈ సంక్షేమ పథకాలు అలాగే కొనసాగాల కొనసాగాలి అనుకుంటే మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే మళ్ళా ఈ పథకాలు కొనసాగుతాయి. జై.